ఇక కేటీఆర్ ఆటో మీద పోతా ఉన్నాడు. ఇక్కడ తెలంగాణ భవన్ లో తెలంగాణ భవన్ కు ఆటోలో వెళ్తున్న కేటీఆర్, బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ డొమ్ కాంగ్రెస్ డమ్మీలంట. ఇక ఇది ఇలాంటి తప్పుల వల్లనే కేటీఆర్ కు మతి లేదంటే అంత పరిపక్వత లేదు, అంత టాలెంట్ కనబడదు, లొడలోడ ఇంగ్లీష్ రెండు మూడు మాట్లాడుతుంది తప్ప కేటీఆర్ కి అంత సీన్ లేదని ప్రజలు ఎందుకంటారంటే గిందుకే. తెలంగాణ భవన్ కు ఆటోలో వెళ్తున్నటువంటి కేటీఆర్ ఈ సోయి మీరు అధికారంలో ఉన్నప్పుడు చేస్తే ఒక అర్థం ఉండే. ఇప్పుడు అంతా అయిపోయినాక ఓడిపోయినాక ఆటో డ్రైవర్ని అక్కడ చేర్చుకునే ప్రయత్నం చేశాడంటే చేస్తే మంచిదే, ఇంకనైనా చేయండి. కానీ బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ డమ్మీలు అనేది తప్పు. బీజేపీని ఎందుకు గెలిపిస్తారా నాకు అర్థం కాదు. బీజేపీని గెలిపించి గెలిపించి ఏం చేస్తారు? ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఏమైందంటే ప్రజలు నమ్మరు. ఆ రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఇది సిగ్గుదాపిన మాటనే. మోదీని ఎదుర్కొనే ప్రాంతీయ పార్టీలు అని చెప్పాడు. ఇది ఉత్తదే. మంత్రివర్గంలో మైనార్టీలు ఏరి. కేటీఆర్ కేటీఆర్ ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు తెలంగాణ భవన్కు ఆటోలో ప్రయాణం. ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకుంటే నీకు ఇట్లా పదిహేళ్ళు పాలన చేస్తే నీకు ఆటో డ్రైవర్ల సమస్యలు తెలియని పరిస్థితికి వచ్చినావు నువ్వు. ఇట్లా ఉన్నది నీ పరిపాలన. రైట్. ఒకటి ఒకటినే ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణం. చివరికి కేసీఆర్ రాడు రాడు అనుకుంటే ఇట్లా చేసాడో మరి కుట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చి ఏం ప్రమాణం చేసాడో కానీ మొత్తం మీద ఊహించని పరిణామము ఈ రాష్ట్రంలో చోటు చేసుకున్నది. కేసీఆర్ వచ్చి రేవంత్ రెడ్డి ముందర ప్రమాణం చేయడం అనేది, స్పీకర్ ముందర ప్రమాణం చేస్తే ఎట్లుంటుంది అనేది బాగానే ఉంటుంది అనుకో. అఫ్ కోర్స్ బాగానే ఉండాలి ప్రజాస్వామ్యంలో, ఎవరికైనా ఇంతే అని, అందరం మనుషులమే అని, వయసులో తేడా ఉన్న ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ మధ్యంగా ప్రజల తీర్పులో అందరం సమానం అన్నటువంటి గుర్తింపు కానీ ఆలోచన కానీ ఉంటే ఇలాంటి గర్వం ఉండకపోతే మంచిది. ఒకనాడు ఎప్పటికీ నా శాశ్వతంగా నేనే అనుకున్నటువంటి విర్రవీగినటువంటి కేసీఆర్ ఇవాళ బొక్క బొర్ర పడ్డటువంటి పరిస్థితి, మళ్ళీ అసెంబ్లీలోకి వచ్చేటువంటి పరిస్థితి. అధ్యక్ష అని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్య ఆయన సీట్ల ఈయన, ఈయన సీట్ల ఆయన కూర్చున్నటువంటి పరిస్థితికి వచ్చింది. నేను.